ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, నేను చెప్పియున్నాను, దాన్ని నెరవేర్చుదును, ఉద్దేశించి ఉన్నాను, సఫలపరచెదను. యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయం పదకొండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడు మిమ్మల్ని మర్చిపోవుటకు ఆయన మానవుడు కాదు. దేవుడు మీ సమస్యలను చూడలేదని మీరు తలంచకండి. ఆయన దేని కాలమందు అది చక్కగా ఉండునట్లు మీ కార్యాలన్నిటినీ జరిగిస్తాడు. ఆయనకు మీ పట్ల ఒక ఉద్దేశము కలదు. దానిని నెరవేర్చు వరకు ఆయన మిమ్మల్ని ఎన్నటికీ చేయి విడవడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమేమని సెలవిచ్చినదో చూడండి. నేను చెప్పియున్నాను, దానిని నెరవేర్చెదను, ఉద్దేశించి ఉన్నాను, సఫలపరచెదను అన్న వచనము ప్రకారం ఈరోజు మీ జీవితంలో జరగవలసిన కార్యాలన్నిటినీ ఆయన సఫలపరుస్తాడు. ప్రిలారా, సర్వాధికారి అయిన ప్రభు ఈలాగు సెలవిచ్చున్నాడు, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును, నేను యోచించినట్లు స్థిరపడును అన్న వచనము ప్రకారం అవును. ప్రిలారా, ప్రభు ఉద్దేశించినట్లయితే ఎవరు దానికి అడ్డుకట్ట వేయగలరు? ఎవరు కూడా దేవుని ప్రణాళికలను మరి ఉద్దేశములను ఆపలేరు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే యోబు శ్రమలన్నిటి గుండా వెళ్ళినప్పుడు అతడు దేవునిని నమ్మెను. మరియు ఇది నా సొంత మంచి కొరకే, నన్ను పరిశుద్ధపరచుటకే అని అతడు తెలుసుకొని ఉండెను. కాబట్టి యోబు దేవుని ఎదుట తన్ను తాను తగ్గించుకొని బూడిదలో మరి ధూళిలో పశ్చాత్తాపము నొందుచు తన్ను తాను పరీక్షించుకున్నాడు. మరియు యోబు ఈ విధముగా దేవునికి సమాధానమిచ్చాడు, నీవు సమస్త క్రియలను చేయగలవనియు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేనిప్పుడు తెలుసుకొంటిని అన్న వచనము ప్రకారం ప్రిలారా, సమస్తమును ఎరిగి ఉన్న గొప్ప దేవుడిని మనము కలిగి ఉన్నాము. ఆయన ఆది నుండి అంతము వరకు మరి అంతము నుండి ఆది వరకు అన్నీ తెలుసు. మనం ఎలాగూ ముగించబడబోచున్నామో అది మన సృష్టికర్త, మన ప్రభు మరియు మన రక్షకుడైన దేవునికి తెలుసు. ప్రియులారా, ప్రభు మన జీవితంలోనికి ఏదైనా అనుమతించినట్లయితే అది ఆయన ఉద్దేశించిన ప్రకారముగానే జరుగును. ఆయనే తన చిత్త ప్రకారము తన ఆలోచన చొప్పున మన జీవితంలో కార్యము జరిగించున్నాడు.
మన జీవితములలో దేవుని ప్రణాళికలు మరి ఉద్దేశములను ఏది కూడా ఆపలేదు. ఆయన ప్రణాళిక వేసి నిర్ణయించినప్పుడు నిశ్చయముగా అది మన జీవితాలలో జరుగుతుంది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మికయుంచుము, నీ ప్రవర్తన ఎంతటి యందు ఆయన అధికారమున ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాలలో మనం గమనించినట్లయితే సిరియా రాజ్యానికి సైన్యాధ్యక్షుడైన నయమాను కుష్ఠరోగముతో బాధపడుతూ ఉండగా దేవుని మహిమ ద్వారా ఇశ్రాయేలుపై విజయము పొందిన తర్వాత బానిసగా కొనిపోబడిన ఒక అమ్మాయి ఇశ్రాయేలు రాజ్యములో ఉన్న ప్రవక్త ఎలీషాను దర్శిస్తే నయమాను కుష్టు నయమవుతుందని అతని భార్యకు చెప్పుట ద్వారా నయమాను ఎలీషాను కలుసుకున్నాడు. ఎలీషా తన మీద చేతులు ఉంచి ప్రార్థిస్తే తన కుష్టు నయమవుతుందని నయమాను అనుకున్నాడు. కానీ ఎలీషా కనీసం తన గుడారములో నుండి బయటకు రాకుండా తన అనుచరుడితో నయమానును యోర్దాను నదిలో ఏడు మార్లు మునిగి శుద్ధుడవు కమ్ము అని వర్తమానాన్ని పంపించాడు. ప్రియులారా, తాను అనుకున్నట్లు ఎలీషా తనను చూడటానికి బయటకు రాలేదు మరియు తాను ఊహించినట్లుగా తన మీద చేతులుంచి ప్రార్థించలేదు. నయమాను ఇశ్రాయేలును జయించిన పొగరుతో వచ్చాడు. బాగుపడితే ఎన్నో కానుకలు ఇస్తాను అన్నాను కదా అన్న గర్వపు ఆలోచనలను కలిగి ఉన్నాడు. దేవుని మహిమ ద్వారా ఇశ్రాయేలును జయించాడని తను ఎరుగడు. నేను జయించిన దేశమే కదా అనుకొని ఇశ్రాయేలు నదులలో నీటిని సైతం తక్కువగా చూస్తున్నాడు. ఈ మునకలేవో ఎంతో శ్రేష్టమైన మా దేశపు నదులలోనే వేసేవాణ్ణి కదా అని అనుకుంటున్నాడు. కానీ ఇక్కడ దేవుడి కార్యము ఉందన్న విషయం గుర్తించలేకపోయాడు. ప్రియులారా, ఆ సమయంలో ఒక తెలివైన దాసుని సలహా విని ఆ ప్రవక్త ఏదైనా కష్టతరమైన పని చెప్తే చేసేవాడివి కదా, ఇంత చిన్న పని చేస్తే నీకు వచ్చే నష్టము ఏమిటి అని ఆయన చెప్పినట్లు స్నానము చేసి కుష్టు నయము చేసుకోవచ్చు కదా అని అంటున్నాడు. నిజమే కదా ప్రియులారా? చాలాసార్లు మనం కష్టమైనవి చేస్తేనే ఫలితాలు పొందుతాం అనుకుంటాము. కానీ కొలిమిలో ఉన్న ఇనుమును ఎంత బలముతో ఏ విధముగా కొడితే అనుకున్న పరికరం తయారవుతుందో కమ్మరికి మాత్రమే తెలుసు.
ఎంత కష్టముతో కార్యము జరిగిస్తే నీ విశ్వాసం బలపడుతుందో, ఆయనకు మహిమ కలుగుతుందో దేవునికి మాత్రమే తెలుసు. ఇలాగే జరగాలి, అలా జరగటము లేదు అని కోపగించుకుంటే ఎలా? కొన్నిసార్లు సులభంగా అవుతుందనుకున్నది కూడా కష్టతరముగా మారవచ్చు. అందులో దేవుని హస్తముందని గుర్తించాలి, వేచి చూడాలి. ప్రియులారా, నయమాను ఎలీషా చెప్పిన విధముగా చేసి పసివాడి మాదిరి చర్మమును పొందుకున్నాడు. అప్పుడు గాని దేవుని మహాత్యమును గుర్తించలేదు. తను అనుకున్నట్లుగా ఎలీషా బయటకు వచ్చి తనను ఆహ్వానించి చేతులుంచి ప్రార్థిస్తే తన గర్వం అణిగేదా? దేవుని యందు విశ్వాసం పెంచుకునేవాడా? చక్రవర్తి సైన్యాధిపతిని కనుక నాకు గౌరవం ఇస్తున్నాడు, నేను కోరుకున్నట్లే ప్రార్థించాడు అనుకొని తెచ్చిన కానుకలను ఇచ్చి వెళ్ళిపోయేవాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ విషయంలో కూడా ఇదే జరుగుతుంది. దేవుడు మీ ద్వారా మహిమను పొందుకోవాలి. మీ విశ్వాసం మరింత బలపడాలి. మీ సాక్ష్యం మీ చుట్టూ ఉన్నవారికి దీవెనగా మారాలి. నయమానుతో పాటు వచ్చిన ఎంతో మంది దేవుని వైపు తిరిగి ఉంటారు తన సాక్ష్యము చూసిన తర్వాత. కనుక దేవుని మర్మమైన మార్గములను అనుమానించకు. విశ్వాసము విడిచి దేవుని ఆశీర్వాదాలను కోల్పోకండి. నయమాను కోపముతో వెళ్ళిపోయి ఉంటే స్వస్థత పొందేవాడు కాదు. ఓర్పుతో ఎలీషా చెప్పినది పాటించాడు, మేలు పొందుకున్నాడు. దేవుని దగ్గరకు మీ ఆలోచనలతో రాకండి, కేవలం విశ్వాసముతో రండి. ఆయన దగ్గరికి సమస్యలతో రండి, పరిష్కారంతో మాత్రము కాదు. మీరు ఊహించని మార్గాలు ఆయన్నే తెరుస్తాడు. ఆయన తప్పనిసరిగా మీ జీవితాలలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మీకు వాగ్దానము చేసిన దానిని నెరవేరుస్తాడు. మీరు ధైర్యముగా ఉండండి. మనుషుల దృష్టిలో మీకు దయను కలుగజేస్తాడు. మిమ్మను బలపరచుటకు ఆయన మాటను మీ యొద్దకు పంపిస్తాడు. ఎందుకంటే మిమ్మను పిలిచినవాడు నీతిమంతుడు. మీ కన్నులను ఆయన పైన మాత్రమే ఉంచండి. ఆయన మీకు సమయమునకు తగినట్లుగా మీకు వాక్కును పంపించి మిమ్మను బలపరుస్తాడు. ప్రియులారా, దేవుడు ఎవరి ద్వారానైనా మీతో మాట్లాడి మీకు మార్గమును చూపిస్తాడు. మీ అవసరతలలో మీరు తికమక పడిపోతున్నప్పుడు ఆయన తన దాసులను పంపించి మీకు సహాయము చేస్తాడు. ఎందుకంటే మిమ్మల్ని పిలిచినవాడు నమ్మదగినవాడు. కాబట్టి మన పరిపూర్ణ హృదయముతో ప్రభునందు నమ్మిక ఉంచుతాం. ఆయన చిత్తమునకు మరియు ఆయన ఆలోచనలకు మనలను మనము అప్పగించుకుందాం.
ఆయన ప్రణాళికలు మరి ఉద్దేశ్యములు మన జీవితములలో, మన కుటుంబములలో, మన సంఘములలో, మన దేశములో మరియు ప్రపంచములో జరుగునట్లు విశ్వాసముతో ఆయనను వేడుకుందాం. తద్వారా ఆయన ఆలోచన చొప్పున మనము ముందుకు సాగుచు ఆయనకు మహిమను తీసుకొని వద్దాం. ప్రియులారా, ఓర్పు సహనముతో దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ఉండండి. బలము లేని వారికి సహాయము చేయుటకు ఆయనకు అసాధ్యమైన కార్యము కాదు అన్న వచనము ప్రకారం ప్రియులారా, దేవునికి అసాధ్యమైనదేదీ లేదు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఆయన యొద్దకు రండి. ఆయన మీ పట్ల కార్యమును నెరవేర్చి సఫలపరిచి మిమ్మలందరినీ వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడమైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన మాసమంతా మమ్మలందరినీ మీ కృపలో భద్రపరిచి ఈ నూతన సంవత్సరపు మొదటి నెల చివరి దినములోనికి మమ్మలందరినీ సజీవులనుగా ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, నీవు చేసిన వాగ్దానములయందు యథార్థముగానున్న దేవా, నీకు స్తోత్రములను చెల్లించున్నాం. అయ్యా, మా జీవితంలో నీ దర్శనము మరి నీ ఉద్దేశములు నెరవేరుటకు కృపను మాకు అనుగ్రహించుమని వేడుకొనుచున్నాం. దేవా, నీకు అసాధ్యమైన కార్యము లేదని మేము నీ యందు మాత్రమే విశ్వసించున్నాం. మేమెల్లప్పుడూ నీ యందు నమ్మిక ఉంచినట్లు మా హృదయములను మార్చుము. దేవా, మా కార్యాలు మరి మా అవసరతలు ఎన్నో ఉన్నాయి, కానీ వాటన్నిటి మధ్యలో నీ బిడ్డల ద్వారా మాతో మాట్లాడి మమ్మను ఆదరించుమని వేడుకొనుచున్నాం. దేవా, నేను చెప్పి ఉన్నాను, దాన్ని నెరవేర్చెదను, ఉద్దేశించి ఉన్నాను, సఫలపరచెదనని వాగ్దానము చేసిన గొప్ప దేవా, నీవు చేసిన వాగ్దానము ప్రకారం మా జీవితాలలో గొప్ప అద్భుత కార్యమును జరిగించుమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా కార్యములన్నిటినీ నీవు సఫలపరచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన.
అయ్యా, మీ కృపగల హస్తము ద్వారా బిడ్డల్ని ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి జీవితాలలో గొప్ప అద్భుతాలను చూచినట్లుగా బిడ్డలందరినీ నూతన దయాకిరీటముతో ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెపుతా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడవు అంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శ్రమ, దుఃఖము, ఆయాసము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.